జమ్మూ కశ్మీర్లోని pahalgamలో జరిగిన ఉగ్రదాడి 26 కుటుంబాల్లో చెప్పలేని విషాదాన్ని నింపింది. వీరిలో ఒక జంట అక్కడికి హనీమూన్ కోసం వెళ్లగా, ఒక జంటకు పెళ్లిరోజు, మరికొందరు కుటుంబంతో కలిసి విహారయాత్రకు వెళ్లారు. వారందరూ జీవితం ఎంతో సుఖంగా గడపాలని కోరుకున్నారు. కాని ఉగ్రవాదుల ఘాతకానికి అది కలగానే మిగిలిపోయింది. పర్యాటకులని ఒక్కొక్కరిని పేరు వివరాలు అడిగి ఆధార్ కార్డులు చూపించాలని చెప్పి ఖురాన్ వచనాలు చదవమంటూ తర్వాత వారిని కాల్చి చంపిన విధానం హృదయాలను కలిచివేస్తోంది. ఈ దాడిలో 26 మంది పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారు. అనేక మంది గాయపడ్డారు. అయితే ఈ విషాద సంఘటన మధ్యలో కశ్మీరీ వస్త్ర వ్యాపారి నజాకత్ అలీ చూపిన సాహసంపై ప్రశంసలు కురుస్తున్నాయి. జమ్మూ కశ్మీర్లోని pahalgamలో మినీ స్విట్జర్లాండ్గా పిలువబడే ప్రదేశంలో మంగళవారం మధ్యాహ్నం 2:50 సమయంలో ఏడుగురు ఉగ్రవాదులు సైనిక దుస్తుల్లో వచ్చి ఆటోమేటిక్ ఆయుధాలతో పర్యాటకులపై విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. దాదాపు 26 మంది పర్యాటకులు మరణించారు. ఇందులో భారతీయులతో పాటు నేపాల్, యుఏఈకి చెందిన ఇద్దరు విదేశీయులు ఉన్నారు. దాడి బాధ్యతను లష్కర్ ఏ తోయిబాతో అనుబంధం ఉన్న the resistant front వహించింది. ఉగ్రవాదులు పురుషులను వేరుచేసి ఇస్లామిక్ శ్లోకాలు చదవమని ఆదేశించి చదవలేని వారిని కాల్చి చంపినట్టు సాక్షులు తెలిపారు. ఈ దాడి సమయంలో కశ్మీర్కు చెందిన వస్త్ర వ్యాపారి నజాకత్ అలీ చూపిన ధైర్యం అందరినీ ఆకర్షించింది. ఛత్తీస్గఢ్లోని చిర్మిరి ప్రాంతానికి చెందిన 11 మంది పర్యాటకులను ఆయన సురక్షితంగా కాపాడారు. నజాకత్ శీతాకాలంలో ఛత్తీస్గఢ్లో గొర్రెల ఉన్ని శాలువలు, జాకెట్లు అమ్ముతూ ఈ పర్యాటకులతో స్నేహం చేశారు. వారు కాశ్మీర్కు వస్తే తానే స్వయంగా గైడ్గా ఉంటానని మాట ఇచ్చారు. దాడి సమయంలో గందరగోళం నడుమ పర్యాటకులు చెల్లాచెదురుగా పరుగులు తీస్తుండగా నజాకత్ సమయస్ఫూర్తితో వారిని ఒకచోట చేర్చి సమీపంలోని అడవుల్లోకి తీసుకెళ్లి అక్కడి నుంచి సురక్షితంగా హోటల్కు చేర్చారు. ఈ 11 మంది పర్యాటకులు చిర్మిరి ప్రాంతానికి చెందిన యువకులు. వీరు కాశ్మీర్ అందాలను చూసేందుకు నజాకత్ సహాయంతో బయలుదేరారు. దాడి సమయంలో నజాకత్ వారిని శాంతింపచేస్తూ భయపడకుండా తన వెంట రమ్మని సూచించారు. ఈ సంఘటనలో ఆయన చూపిన నాయకత్వం, ధైర్యం వారి ప్రాణాలను కాపాడాయి. నజాకత్ అలీతో పాటు స్థానిక షియా ముస్లిం సయ్యద్ ఆదిల్ హుస్సేన్ షా కూడా ఈ దాడిలో వీరోచితంగా వ్యవహరించారు. ఆయన ఒక ఉగ్రవాది చేతిలోని రైఫిల్ను లాక్కునే ప్రయత్నంలో ప్రాణాలు కోల్పోయారు. సయ్యద్ ఆదిల్ ఈ ప్రయత్నం ద్వారా అనేక మంది ప్రాణాలను కాపాడేందుకు ప్రయత్నించారని సాక్షులు తెలిపారు. అలాగే స్థానిక గుర్రపు బండ్ల సంఘం సభ్యులు 11 మంది గాయపడిన పర్యాటకులను గుర్రాలపై, తాత్కాలిక స్ట్రెచ్చర్లపై సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఈ దాడిని దేశవ్యాప్తంగా రాజకీయ నాయకులు, సామాజిక వేదికలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ దాడిని జఘన్యమైన చర్యగా అభివర్ణిస్తూ దోషులను శిక్షిస్తామని ప్రకటించారు. జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా ఈ దాడిని కాశ్మీర్ ఆత్మపై గాయంగా వ్యాఖ్యానించారు. కాశ్మీరీ నాయకుడు మిర్వాజ్ ఉమర్ ఫరూక్ ఈ దాడిని పిరికి చర్యగా ఖండిస్తూ కశ్మీర్ సంస్కృతి పర్యాటకులను ప్రేమతో స్వాగతించే సంప్రదాయానికి విరుద్ధమని పేర్కొన్నారు.
అంతర్జాతీయంగా కూడా అమెరికా, రష్యా, యూకే, నేపాల్ వంటి దేశాలు ఈ దాడిని ఖండించాయి. అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ భారత్లో పర్యటిస్తున్న సమయంలో ఈ దాడిని విధ్వంసకరమైన ఉగ్రదాడిగా అభివర్ణించారు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఈ దాడిని కిరాతక హత్యగా ఖండించారు. నజాకత్ అలీ చూపిన ధైర్యాన్ని ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయ్ ప్రశంసించారు. నజాకత్ అలీ మానవత్వానికి, సాహసానికి ప్రతీక. ఆయన చేసిన సహాయం మరువలేనిది అని ఆయన అన్నారు. స్థానిక మీడియా, సోషల్ మీడియా వేదికల్లో నజాకత్ను నిజమైన హీరోగా కొనియాడారు. ఛత్తీస్గఢ్లోని చిర్మిరి ప్రజలు నజాకత్ను సత్కరించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. pahalgam ఉగ్రదాడి కాశ్మీర్లో శాంతి ప్రక్రియకు గట్టి దెబ్బతీసినప్పటికీ నజాకత్ అలీ, సయ్యద్ ఆదిల్ హుస్సేన్ షా వంటి వ్యక్తుల చర్యలు కాశ్మీర్ల ఆతిథ్య స్ఫూర్తిని, మానవత్వాన్ని చాటిచెప్పాయి. ఈ దాడి ద్వారా ఉగ్రవాదులు కాశ్మీర్ ఆర్థిక వ్యవస్థను, పర్యాటక రంగాన్ని దెబ్బతీయాలని ప్రయత్నించినప్పటికీ స్థానికుల సాహసం, ఐక్యత వారి ఉద్దేశాలను వమ్ము చేశాయి. నజాకత్ అలీ సాహసం భారతీయులందరికీ స్ఫూర్తిదాయకం. అయితే ఈ దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారిలో ఇద్దరు తప్ప అందరూ హిందువులే. మృతుల్లో మహారాష్ట్ర నుంచి ఆరుగురు, కర్ణాటక నుంచి ముగ్గురు, గుజరాత్కు చెందినవారు ముగ్గురు, పశ్చిమ బెంగాల్ నుంచి ఇద్దరు, ఉత్తరప్రదేశ్, బీహార్, పంజాబ్, కేరళ, ఒడిశా, మధ్యప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, హర్యానా, ఉత్తరాఖండ్ నుంచి ఒక్కొక్కరు చొప్పున ఉన్నారు. వీరితో పాటు నేపాల్కు చెందిన ఓ పర్యాటకుడు, ఒక స్థానికుడు కూడా ఉగ్రదాడిలో మరణించారు. శ్రీ స్థానికుడి పేరు సయ్యద్ ఆదిల్ హుస్సేన్ షా. 30 ఏళ్ల ముస్లిం యువకుడు. స్థానిక పోనీవాలా అంటే పర్యాటకులను పొట్టి గుర్రాలపై షికారు చేయించేవాడు. ఉగ్రవాదులు దాడి చేసినప్పుడు వారితో వీరోచితంగా పోరాడిన ఏకైక వీరుడు ఇతనే. ఉగ్రవాదుల నుంచి పర్యాటకులను కాపాడేందుకు తుపాకులు లాక్కోవాలని ప్రయత్నించాడు. ఫలితంగా అతడిని కూడా ఉగ్రవాదులు నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపారు. ఆదిల్ని మాత్రమే కాదు, అతని గుర్రాలు, ఆ మూగజీవాలపై కూడా ఉగ్రవాదులు బుల్లెట్లు వర్షం కురిపించారు. ఆదిల్ చేసిన సాహస కార్యాన్ని జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా ప్రశంసించారు. బుధవారం దక్షిణ కశ్మీర్లోని అనంతనాగ్ జిల్లాలో ఆదిల్ అంత్యక్రియలు జరిగాయి. ఆ అంత్యక్రియల కార్యక్రమంలో సీఎం అబ్దుల్లా పాల్గొని ఆదిల్కు నివాళులు అర్పించారు. ఆదిల్ లాంటి ముస్లింలు అందరికీ ఆదర్శమని కొనియాడారు. ఆదిల్ కుటుంబాన్ని ఆదుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. ఇక తన భార్యతో కలిసి హార్స్ రైడింగుకు బయటకు వచ్చిన సమయంలో కాల్పులకు బలైన వ్యక్తిలో యూపీలోని కాన్పూర్కు చెందిన 31 ఏళ్ల వ్యాపారవేత్త శుభం ద్వివేది కూడా ఉన్నారు. ఇటీవలే ఫిబ్రవరిలో ఆయనకు పెళ్లైంది. భార్య, తల్లిదండ్రులు, సోదరి, ఆమె అత్తమామలు, బావమరిది వంటి కుటుంబ సభ్యులతో కలిసి బైసారణకు వెళ్లారు. మంగళవారం కుటుంబ సభ్యులు హోటల్లోనే ఉన్నప్పుడు శుభం తన భార్యతో కలిసి హార్స్ రైడింగుకు వెళ్లాడు. ఈ క్రమంలో ఉగ్రవాదులు అతనిని అడిగి ఖురాన్ వచనాలు చదవమన్నారు. ఆయన అంగీకరించకపోవడంతో నేరుగా తలపై కాల్చి భార్య కళ్లముందే చంపేశారు. కేరళలోని ఎడప్పల్లికి చెందిన 65 ఏళ్ల రామచంద్రన్ కూడా ఉగ్రవాదుల కాల్పుల్లో మరణించాడు. పర్యటనకు మక్కువ ఉన్న ఆయన తన భార్య, ఇటీవలే దుబాయ్ నుంచి వచ్చిన కూతురు, ఆమె పిల్లలతో కలిసి కశ్మీర్కు వెళ్లారు.
అక్కడ వారి కళ్ల ముందే ఉగ్రవాదులు రామచంద్రన్ను కాల్చారు. ఆయనను కూడా ఖురాన్ వచనాలు చదవమని అడిగినప్పుడు తాను ముస్లిం కాదని చెప్పటంతో వెంటనే కాల్చేశారు. ఛత్తీస్గఢ్లోని రాయ్పూర్కు చెందిన వ్యాపారవేత్త దినేష్ మిరానియా తన పెళ్లి రోజును ఆనందంగా జరుపుకోటానికి కుటుంబంతో కలిసి pahalgam వచ్చాడు. కానీ అక్కడే భార్య మరియు పిల్లల కళ్ల ముందే ఉగ్రవాదుల తూటాలకు బలయ్యాడు. ఒడిశాకు చెందిన 41 ఏళ్ల ప్రశాంత్ సత్పతి కశ్మీర్ వెళ్లాలన్న కలను నెరవేర్చుకోటానికే నెలల తరబడి డబ్బు కూడబెట్టాడు. చివరకు బైసారన్ చేరుకున్నాడు. అయితే అక్కడే భార్య, 9 ఏళ్ల కొడుకు కళ్ల ముందే ఏమీ చేయలేని స్థితిలో ప్రాణాలు కోల్పోయాడు. ఇక ఈ ఎటాక్ గాను పాకుకి కోలుకోలేని దెబ్బ కొట్టి అంతకంతకూ రివెంజ్ తీసుకుంటోంది భారత్.
करीब मेरे हिसाब से 10 जगह से राउंड फायरिंग होगी, 10 जने के ऊपर होगी।
बैठो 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 बैठो, आराम से बैठो।
ब्लास्ट नहीं हुआ है, फायरिंग कर रहे हैं वो लोग, फायरिंग कर रहे हैं।
हाँ,
ये चोट है मेरे बाजू में, बगल में था।
क्या ब्लड कहीं लगा चोट क्या बेटा? अच्छा ठीक ठीक, बैठो, मैं पट्टी करता हूँ आपको। अरे नहीं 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 नहीं, हम लोग, अरे हम लोग फौज हैं, हम लोग, बैठो बैठो, हम लोग फौज हैं, बैठो बैठो, चलो। अरे हम लोग फौजी हैं, कुछ नहीं करेंगे, आपकी सेफ्टी के लिए आए हैं, आपकी सेफ्टी के लिए आए हैं, बैठो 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 बैठो, आपकी सेफ्टी के लिए आए हैं, हम इंडियन आर्मी हैं, बैठो।
ये इंडियन आर्मी, आप टेंशन
आप लोग कहाँ से आए हो? कहाँ से आए आप लोग?
इंडियन आर्मी है।
आपके बच्चे कुछ नहीं करेंगे, थोड़ा बताइए हुआ। पति आए हैं, बैठो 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 बैठो, आपकी सेफ्टी के लिए आए हैं, हम इंडियन आर्मी हैं, बैठो।
ये इंडियन आर्मी, आप टेंशन।
आप लोग कहाँ से आए हो? कहाँ से आए आप लोग?